హలో అండి, ఇవాళ మన వీడియోలో పన్నీర్ మెజెస్టిక్ ఎలా చేయాలో చూద్దాము. ఎలాంటి సాసులు మసాలాలతో పని లేకుండా ఎంతో టేస్టీగా ఉండే మ్యాజెస్టిక్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం మంచి పన్నీర్ని తీసుకుని మనం మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మనకి బయట క్యూబ్స్ దొరుకుతాయి, క్యూబ్స్ అయినా ఓకేనండి. లేదంటే మనం ఇలాంటి పన్నీర్ తీసుకుంటే చక్కగా కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకుని, పన్నీర్ ఎప్పుడు కూడా కొంచెం హాట్ వాటర్లో వేసి ఉంచితే మనకి అది పచ్చిదనం పోయి తినేప్పుడు బాగుంటుందండి. పచ్చి పచ్చి పాలవాసన రాదు. ఈ సైజులో అయితే ముక్కలు కట్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని కమ్మటి పెరుగు 2 టేబుల్ స్పూన్లు, పెద్ద టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకుని, పెరుగు కమ్మగా ఉండాలండి, పులుపు ఉంటే అంత బాగుండదు. ఈ పెరుగులో కొంచెం రుచికి తగ్గట్టు సాల్టు, కొంచెం పసుపు వేసుకుని కలిపేసి పక్కన పెట్టుకుందాం. కొంచెం పసుపు ఎక్కువే వేసుకుంటే మనకి కలర్ఫుల్గా బాగుంటుంది చూడటానికి కూడాను. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ పడుతుందండి దీనికి. 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక 10 నుంచి 15 జీడిపప్పు పలుకులు వేసుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కొంచెం ఈ విధంగా వేగాక తీసి పక్కన పెట్టుకుని ఇదే పాన్లో కొంచెం పన్నీర్ ముక్కలు కూడా వేసుకుందాము. మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుని ఒకటొకటిగా, ఆయిల్ బాగా హీట్ అయితే మనకి పన్నీర్ ముక్కలు మూకుడు అతుక్కోండి, బాగా వస్తాయి మనకి ఫ్రై చేసుకోవడానికి. ఈ విధంగా అన్ని ముక్కల్ని వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటినీ కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. అటు మరీ ఎక్కువ వేగినా మనకి హార్డ్గా అయిపోతే తినేప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది తింటాం. కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటాయి. మరీ బ్రౌనిష్గా మనం ఫ్రైస్ చేసుకుంటాం కదా, అలా అయితే వేయించుకోకూడదు, కొంచెం వేగితే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా వేగాక ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుని ఇదే ఆయిల్లో చిన్న అల్లం ముక్కను కట్ చేసుకుని ముక్కలు వేసుకోవాలండి. అల్లం తరుగు ఒక 1 ఇంచ్ అల్లం అయితే సరిపోతుంది. ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకుని సన్నగా కట్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలు, మీరు తినే కారాన్ని బట్టి 4-5 పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒకసారి వేయించుకుని ఏ సాసులు అవసరం లేదండి దీనికి. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. మనం కనుక ఇట్లా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈజీ ప్రాసెస్ కూడాను చేసుకోవటం. కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా కలుపుకుని ఒకసారి కలిపేసుకుని మనం ఈ కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి ఇది కూడా కలుపుకుని వేగనివ్వాలి అంతా. ఒకసారి కొంచెం మిశ్రమం దగ్గర పడేదాకా ఒక 2 మినిట్స్ కొంచెం కలిపి పెట్టేసుకుని, నేను ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. ఆ బయట సాసులు మసాలాలు అంతా ఎందుకులే పిల్లలకని చెప్పి ఇంట్లోనే ఈజీగా అయిపోతుందని చెప్పి ఇదే చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. ఇది కొంచెం 2 నిమిషాలు వేగాక మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుని ఒకసారి కలిపేసుకుని, మనకి బయట కార్న్ స్క్రాచ్ దొరుకుతుందండి. అది 1.5 స్పూన్ వాటర్లో కలిపేసుకుని అది పోసుకుంటే కొంచెం మనకి బాగుంటుంది థిక్నెస్ అదిను. కార్న్ స్క్రాచ్ వేసుకుని బాగా కలుపుకుని మనం వేయించి పెట్టుకున్న కాజు కూడా వేసేసుకుందాం. కొంచెం కస్తూరి మేతి వేయాలండి, దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది. అది మనకి సూపర్ మార్కెట్లో బయట దొరుకుతుంది కదా కస్తూరి మేతి, అది వేసుకుని కొంచెం బయట ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా పిండుకుంటే నిమ్మ చెక్క కూడా మనకి పుల్ల పుల్లగా తినేప్పుడు బాగుంటుంది. ఇవన్నీ వేసి కొంచెం వేయించుకుని ఒక బటర్ క్యూబ్ అండి, ఆప్షనల్ ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఒక బటర్ క్యూబ్ వేసుకుని అది కొంచెం మెల్ట్ అయ్యేదాకా ఉంచుకుని బాగా కలిపేస్తే ఒకసారి ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే ఇది మెల్ట్ అయిపోతుంది. బాగా కలుపుకుని మనకి ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వింగ్ బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మ్యాజెస్టిక్ మనకి ఇంట్లోనే తయారైపోతుంది. ఇది వేడివేడిగా తిన్నా చల్లార్చి తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.